రోజువారీ కూలీ పనుల నిమిత్తం వలస వచ్చే కొందరికి జాగా ఉండదు. అలాంటి వారు రోడ్డు మీదనో లేదా ఫుట్పాత్ మీదనో నిద్రపోతూ ఉంటారు. సరిగ్గా ఈ వ్యక్తి కూడా అంతే. తన పని ముగించుకుని రాత్రివేళ ఫుట్పాత్పై పడుకున్నాడు. అయితే ఆ తర్వాత జరిగిన సంఘటన చూస్తే మీ గుండెలు అదరడం ఖాయం. వైరల్ వీడియో ప్రకారం ఓ వ్యక్తి రోడ్డు మీదున్న ఫుట్పాత్పై హాయిగా నిద్రపోతున్నాడు. ఇంతలో ఎక్కడి నుంచో వచ్చిందో ఏమో కానీ ఓ ఆడసింహం అటుగా వచ్చింది. ఆ వ్యక్తి దగ్గరకు వెళ్ళింది. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం నెట్టింట హల్చల్ చేస్తోంది. ముసుగు తన్ని ఫుట్పాత్పై హాయిగా నిద్రపోతున్న వ్యక్తి దగ్గరకు వెళ్ళింది ఆ సింహం. వాసన చూసింది. అతను ఫుల్గా మందు కొట్టి పడుకున్నట్లున్నాడు. ఆ ఆడసింహానికి మందు వాసన గిట్టినట్టు లేదు. వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఒక నిమిషం నిడివి ఉన్న ఈ వీడియోను చూసి నెటిజన్లు షాక్ అయ్యారు. ప్రస్తుతం ఇంటర్నెట్లో ఈ వీడియో తెగ చక్కర్లు కొడుతుంది. దీనిని ఇప్పటికే ఒకటి పాయింట్ రెండు మిలియన్ల మంది చూశారు. ఈ వీడియోపై నెటిజన్లు రకరకాలుగా స్పందిస్తున్నారు. ఈ వీడియో చూస్తే మళ్లీ సదరు వ్యక్తి ఫుట్పాత్పై పడుకునే ధైర్యం చెయ్యడని ఇంకొందరు కామెంట్ చేశారు. కాగా ఇది అసలు ఎక్కడ జరిగింది, ఏంటి అని విశ్లేషించగా ఇది ఓ యూట్యూబ్ ఛానల్కు సంబంధించిన వీడియోను ఫ్యాబ్రికేట్ చేసి ఏఐతో సృష్టించారని తెలుస్తోంది. ఇది ఏఐ వీడియో కావడంతో నెటిజన్లు ఆశ్చర్యపోయారు.